పవిత్ర కార్తీక సోమవారాన్ని పురస్కరించుకొని విజయవాడ వన్ టౌన్లోని శ్రీ విజయేశ్వర స్వామివార్ల దేవస్థానం భక్తులతో కిటకిటలాడింది. పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. వేద మంత్రోచ్చరణలతో ఆలయ అర్చకులు స్వామివారికి శాస్త్రోక్తంగా అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. శివనామస్మరణతో ఆలయ ప్రాంగణం మార్మోగింది. పవిత్ర కార్తీక మాసం రెండవ సోమవారాన్ని పురస్కరించుకొని ఇంద్రకీలాద్రి దిగువన ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత విజయేశ్వర స్వామివార్ల దేవస్థానం భక్తులతో కిటకిటలాడింది. వేకువజాము నుంచే భక్తులు ఆలయానికి తరలివచ్చి ఆ మహేశ్వరుడిని దర్శించుకున్నారు. అభిషేక ప్రియుడైన పరమశివునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద మంత్రోచ్చరణలతో ఆలయ అర్చకులు స్వామివారికి ప్రత్యేక అర్చనలు, పంచాభిషేకాలు నిర్వహించారు. అష్టోత్తర సహిత సహస్రనామార్చన, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం తదితర పూజాధికాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మహిళలు భక్తి శ్రద్ధలతో కార్తీక దీపాలను వెలిగించి ఆ పోళాశంకరుడికి నివేదించారు. శివనామ స్మరణతో ఆలయ ప్రాంగణం మారుమోగింది.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నా పేరు మేడూరి వెంకటమోహన కృష్ణ శర్మ. శ్రీ గంగా పార్వతీ సమేత విజయేశ్వర స్వామి వారి దేవస్థానం, విజయవాడ కెనాల్ రోడ్, ఇంద్రకీలాద్రి. శ్రీ గంగా పార్వతీ సమేత విజయేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఈ నెల రోజులు కూడాను ప్రాతకాలం నుంచి సూర్యాస్తమానం వరకు కూడా విశేషమైనటువంటి అభిషేక హోమ ఆరాధనలన్నీ కూడా జరుగుతుంటాయి. అట్లాగే ఇవాళ కార్తీక మాసం రెండవ సోమవారం చాలా విశేషమైనటువంటి పర్వదినం. ఈనాడు ఉదయం నుంచి కూడాను ప్రాతకాలం నుంచి సూర్యోదయాత్ పూర్వం నుంచి కూడా భక్తులందరూ కూడా కృష్ణానదిలో స్నానం చేసి వచ్చి విజయేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం, అభిషేకాది క్రతువులు కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవడం విశేషంగా జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్తీక మాసం నెల రోజులు కూడాను ప్రత్యేకంగా ఈ మధ్యాహ్నం పూట మూడున్నరకి ప్రారంభం చేసి మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్ర అభిషేకము ఐదున్నరకి పూర్తవుతుంది. అయిన తర్వాత ప్రదోషకాల అర్చన, విశేష హారతులు, మంత్రపుష్పములు, తీర్థప్రసాద స్వీకరణ ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతుంటాయి. నాలుగు ఆదివారములు కూడా కార్తీక మాసాన్ని పురస్కరించుకొని విశేష పాశుపతాస్త్ర హోమాలు ఈ దేవాలయంలో జరుగుతున్నాయి. రేపు ఐదవ తారీఖున కార్తీక పౌర్ణమి. ఆ రోజున విశేషంగా ఆరాధనలతో పాటు సాయంత్రం ఆరు గంటలకి జ్వాలాతోరణం స్వామివారికి విశేషమైన కార్యక్రమం జరుగుతుంది. ఐదవ తారీఖు పౌర్ణమి రోజున బుధవారం కార్తీక మాసాన్ని పురస్కరించుకొని కార్తీక పౌర్ణమి సందర్భంగా స్వామివారికి సూర్యాస్తమానం తర్వాత ఆరు గంటలకు జ్వాలాతోరణం అనేటువంటి విశేషమైన కార్యక్రమం ఈ దేవాలయంలో జరుగుతుంది.